హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్స్ కానీ లంగా కానీ మనం ఫ్రిల్స్ పెట్టేటప్పుడు ఒకటి పెద్దది కానీ ఒకటి చిన్నది కానీ అయిపోతూ ఉంటే చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అలాగే నడుము సైజుకు మనకు గేర్ ఎంత సెట్ చేయాలని చెప్పేసి పె కుచ్చులు పెట్టుకుంటూ విప్పుకుంటూ అలా కుడుతుంటారు. మనకు చాలా టైం వేస్ట్. కానీ కస్టమర్ క్లాత్ ఎక్కువ ఇచ్చినా కానీ తక్కువ ఇచ్చినా కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్ ఫార్ములాతో మీకు మళ్ళీ మళ్ళీ పని లేకుండా ఈ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ చేశారంటే మీకు పర్ఫెక్ట్ లంగా అనేది వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కస్టమర్ దగ్గర కొంచెం అమౌంట్ కూడా మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి కస్టమర్ నాకు దాదాపుగా ఐదు మీటర్ల వరకు ఇదైతే శారీ క్లాత్ అనేది తీసుకొచ్చి ఇచ్చారు. నీ దీంట్లో నాకు బ్లౌజ్కి ఎంత అవసరం అవుతుందో అది కటింగ్ చేసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు మిగతా క్లాత్ అంతా లంగా అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. లంగా స్టిచ్చింగ్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఈ ఫార్ములాను యూజ్ చేయాలంటే మనకు లంగా క్లాత్ ఎంత ఉందనేది కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, టేప్లో ఇంచులలో నుంచి పెట్టి చూస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి సిక్స్టీ వరకు వచ్చింది కదా. సిక్స్టీ వరకు వచ్చిందంటే అది మీటర్న్నర అనమాట. ఇప్పుడు మనం మీటర్న్నర మెజర్ పెట్టుకోకూడదు. ఇక్కడ సిక్స్టీ వచ్చింది కదా, ఈ నెంబర్ల ప్రకారమే మనం క్యాల్కులేట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఒకసారి సిక్స్టీ అయింది, మళ్ళీ ఇప్పుడు ఒకసారి సిక్స్టీ అయింది, అంటే టోటల్గా వన్ ట్వంటీ ఇంచెస్ ఉంది. మిగతాది ఇంకా ఉంది కదా క్లాత్, దాన్ని కూడా కొలుచుకున్న తర్వాత ఇక్కడ ఎంత ఉందంటే థర్టీ టూ ఇంచెస్ ఉంది. అంటే దాన్ని ఇప్పుడు మనం నోట్ చేసుకోవాలి. ప్రతీది కూడా మనం కొలుచుకుని వెంటనే నోట్ చేసుకున్నామంటే ఈ ఫార్ములాకైతే మనకు కన్ఫ్యూజ్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మొత్తం క్లాత్ తీసుకుంటాను. మనకు రెండు సార్లు సిక్స్టీ సిక్స్టీ వచ్చింది, ప్లస్ థర్టీ టూ వచ్చింది. టోటల్గా వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ ఇంచెస్ అయితే ఉంది మనకి. తర్వాత ఇక్కడ వన్ ఫిఫ్టీ టూల నుంచి ఖర్చు కూడా కావాలి కదా. ఖర్చు కోసం మనకు అటువైపు వన్ ఇంచు ఇటువైపు వన్ ఇంచు ఖర్చు టూ ఇంచెస్ తీసేస్తే మనకు టోటల్గా అనేది వన్ ఫిఫ్టీ ఇంచెస్ అనేది క్లాత్ అయితే ఉంది. ఇప్పుడు ఈ క్లాత్కు మనం నడుము కొలత ప్రకారం పెట్టుకోవాలి. నడుము లూజ్ ఎంత ఉందంటే మనం ఎక్కడైతే లంగా కట్టుకుంటామో అక్కడ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ కష్టం అంటే మనకు బొడ్డు దగ్గర లంగా కట్టుకుంటాం కదా, అక్కడ చుట్టూ తీసుకుంటే ఇరవై తొమ్మిది ఇంచులు ఉంది. ఇరవై తొమ్మిది ఇంచులకు నాలుగు ఇంచులు కలుపుకొని మనం ఈ గేర్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ నాలుగు ఇంచులు అన్నది ఏ సైజు వారికైనా కానీ నాలుగు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే నడుము ప్లస్ నాలుగు ఇంచులు కలుపుకుంటే ఇరవై తొమ్మిది ప్లస్ నాలుగు ముప్పై మూడు ఇంచులు ఉంటుంది. కొంతమంది ఐదు ఇంచులు కానీ ఆరు ఇంచులు కానీ పెట్టుకుంటారు, కానీ మనకు పర్ఫెక్ట్గా కరెక్ట్ సైజ్ అంటే నాలుగు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఫ్రిల్ సైజ్ చూద్దాము. ఫ్రిల్ సైజ్ ఒక్కొక్కరు వన్ ఇంచు పెట్టమంటారు, ఒకరు హాఫ్ ఇంచు చిన్న కుచ్చులు, ఒకరు వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, ఒకటిన్నర ఇంచు, రెండు ఇంచులు, అలాగా కస్టమర్ అడిగిన దాని ప్రకారం అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు మెజర్స్, ఈ నాలుగు సైజు ఫ్రిల్స్ కూడా నేను ఇక్కడ ఫార్ములా అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఈ ఫార్ములా మిస్ అయిందంటే మీకు మెజర్మెంట్స్ అర్థం కావనమాట. ఇప్పుడు ఫస్ట్ వన్ ఇంచు ఫ్రిల్స్ తీసుకుందాం. వన్ ఇంచు ఫ్రిల్స్ కోసం మనకు నడుము సైజ్ ఎంత? నడుము సైజ్ వచ్చేసి ముప్పై మూడు ఇంచులు ఉంది. ముప్పై మూడు ఇంచులు బై వన్ అంటే ఇక్కడ నడుము సైజు బై ఫ్రిల్ సైజు ఆ రెండింటిని చేస్తే మనకి వచ్చినది ఫ్రిల్స్ అనమాట. ఇక్కడ ముప్పై మూడు బై ఒకటి వేస్తే మనకు ముప్పై మూడు ఫ్రిల్స్ వస్తాయి. అంటే ఈ గేర్ మొత్తానికి కూడా ముప్పై మూడు ఫ్రిల్స్ అనేది వచ్చాయి. ఫస్ట్ మనకు ఫ్రిల్స్ కౌంట్ అనేది తెలిసిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క ఫ్రిల్లు ఏ సైజులో కావాలి అంటే మనకు వన్ ఇంచ్ ఫ్రిల్లుకు ఒక్క ఫ్రిల్లుకు ఎంత క్లాత్ అవసరం అవుతుంది అనేది తెలుసుకోవాలి. దానికోసం మొత్తం క్లాత్ బై ఫ్రిల్స్ చేయాలన్నమాట. ఫస్ట్ ఏమో నడుము బై ఫ్రిల్ చేసాం. ఇప్పుడు మొత్తం క్లాత్ బై ఫ్రిల్స్. మొత్తం క్లాత్ ఎంత ఉంది మనకు? వన్ ఫిఫ్టీ ఉంది. బై మొత్తం ఫ్రిల్స్ ఎన్ని ఉన్నాయి? థర్టీ త్రీ ఉన్నాయి. ఇలా క్యాల్కులేట్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాల్కులేటర్లో చూపిస్తున్నాను చూడండి. మీ దగ్గర ఫోన్ ఉన్న ఫోన్లో చేసుకోండి, ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ one fifty by thirty three చేస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ అనేది వచ్చింది. అంటే క్లాత్ నాలుగున్నర ఇంచులు తీసుకోవాలి. ఒక్కొక్క ఫ్రిల్లుకు నాలుగున్నర ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ క్యాల్కులేటర్లో సరిగా కనిపించలేదు, కాకుంటే మీరు ఫోన్లో చేసినా ఇంతే వస్తుంది. అంటే మొత్తం క్లాత్ బై ఫ్రిల్స్. మొత్తం క్లాత్ ఎంత మనకు? వన్ ఫిఫ్టీ బై ఎన్ని ఫ్రిల్స్ వస్తాయి? ముప్పై మూడు ఫ్రిల్స్. కాబట్టి ఇక్కడ one fifty by thirty three చేస్తే ఫోర్ పాయింట్ ఫైవ్. ఇక్కడ టేప్లో మెజర్ చూపిస్తున్నాను చూడండి. ఇలా నాలుగున్నర ఇంచులు తీసుకుంటే మనకు కరెక్ట్గా ఈ క్లాత్కి అనేది లెంగ్త్ సరిపోతుంది. ఇది వన్ ఇంచు ఫ్రిల్ ఫార్ములా. అదే ఒకవేళ హాఫ్ ఇంచ్ అనుకోండి, zero point five half inch ఫ్రిల్స్కి ఏంది టోటల్ మొత్తం నడుము సైజ్ తీసుకోవాలి. ఫస్ట్ నడుము సైజ్ బై ఎన్ని ఎన్ని ఫ్రిల్స్ అంటే హాఫ్ ఇంచు ఫ్రిల్ కదా, అంటే ముప్పై మూడు బై జీరో పాయింట్ ఫైవ్ చేసుకోవాలి. ముప్పై మూడు బై జీరో పాయింట్ ఫైవ్ చేస్తే మనకి టోటల్గా ఇక్కడ సిక్స్టీ సిక్స్ వస్తుంది. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారంటే ఇలా కూడా రాసుకోవచ్చు చూడండి. నడుము లూజు బై ఫ్రిల్ సైజు అంటే మనకు ఫస్ట్ స్టెప్ ఏంది? నడుము లూజు బై ఫ్రిల్ సైజు అనేది చేసుకోవాలి. ఇక్కడ ముప్పై మూడు బై జీరో పాయింట్ ఫైవ్ చేస్తే మనకి ఎంత వచ్చింది? సిక్స్టీ సిక్స్ వచ్చింది. అంటే మనకు హాఫ్ ఇంచు ఫ్రిల్స్ పెడితే అరవై ఆరు కుచ్చులు అనేవి వస్తాయన్నమాట. ఇది ఫార్ములా. ఫస్ట్ అయితే ఎన్ని కుచ్చులు వస్తాయో కనుక్కోవాలి, తర్వాత ఒక్కొక్క కుచ్చుకు ఎంత క్లాత్ తీసుకోవాలనేది కనుక్కోవాలి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి, క్లియర్గా రాశాను. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు ఒక్కొక్క ఫ్రిల్కి ఎంత క్లాత్ అవసరం అవుతుంది అనేది చూసుకోవాలి. అందుకోసమని ఇక్కడ వన్ ఫిఫ్టీ బై ఎంత మొత్తం cloth by sixty six frills equal to ఎంత వస్తుంది, టూ పాయింట్ టూ వస్తుంది. అంటే ఒక్కో క్లాత్కు రెండు పాయింట్ రెండు ఇంచుల క్లాత్ అనేది మనకు అవసరమవుతుంది. ఒక్క ఫ్రిల్లుకు ఒక్క ఫ్రిల్లుకు రెండు పాయింట్ రెండు ఇంచుల క్లాత్ అనేది అవసరమవుతుంది. మొత్తము హాఫ్ ఇంచు ఫ్రిల్స్ దానికి అరవై ఆరు ఫ్రిల్స్ వస్తాయి. ఒక్కొక్క ఫ్రిల్లుకు టూ పాయింట్ టూ అంటే రెండు ఇంచుల పైన రెండు పాయింట్లు మనకు క్లాత్ అనేది అవసరమవుతుంది. ఇది హాఫ్ ఇంచు ఫార్ములా. నెక్స్ట్ వచ్చేసి మనకి వన్ ఇంచు ఫార్ములా తెలుసుకున్నాం కదా, ఇప్పుడు one point five inch formula అయితే తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి మనకి ఎంత one point five inches frill కావాలి. దానికోసం మెజర్ సేమ్ మనం ఫస్ట్ నుంచి ప్రాసెస్ ఎలాగైతే చేస్తామో అలాగే చేసుకోవాలి. నడుము లూజు బై ఫ్రిల్ సైజు. నడుము లూజు ఎంత ఉంది, ముప్పై మూడు ఉంది. బై ఫ్రిల్ సైజు ఎంత, వన్ పాయింట్ ఫైవ్. దాన్ని ముప్పై మూడు బై వన్ పాయింట్ ఫైవ్ చేస్తే మనకి ఎంత వస్తుంది అది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ముప్పై మూడు బై వన్ పాయింట్ ఫైవ్ చూడండి ఇరవై రెండు వచ్చింది. ట్వంటీ టూ ఫ్రిల్స్ అనేది వచ్చాయి. ఇక్కడ మనకు ఫ్రిల్స్ కౌంట్ తెలిసిపోయింది. ఫ్రిల్స్ కౌంట్ తెలిసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక్కో ఫ్రిల్కు ఎంత క్లాత్ అవసరం అనేది కనుక్కోవాలి. దానికోసం టోటల్ క్లాత్ మొత్తం క్లాత్ నూట యాభై బై, మళ్ళీ ప్రతిసారి కూడా అదే టోటల్ క్లాత్ మొత్తం క్లాత్ బై ఇరవై రెండు ఫ్రిల్స్ ఇలా చేసుకోవాలి మనం. ఇప్పుడు చూడండి one fifty by twenty two ఎంత వచ్చింది, సిక్స్ పాయింట్ ఎయిట్ వచ్చింది. దాన్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి మనం. సిక్స్ పాయింట్ ఎయిట్ అంటే ఒక్కో ఫ్రిల్లుకు మనకు ఆరు పాయింట్ ఎనిమిది ఇంచుల క్లాత్ అనేది అవసరమవుతుంది. ఎప్పుడు వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి అయితే. ఇలాగా వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి two inch frills. Two inch ఫ్రిల్స్కి ఏంటి, మళ్ళీ సేమ్ నడుము సైజు, నడుము లూజు ముప్పై మూడు బై రెండు ఇంచులు. మనకు ఫ్రిల్లు ఫ్రిల్లు సైజు వచ్చేసి రెండు ఇంచులు కదా, రెండు రాసుకోవాలి. ఎంత వస్తుంది, ముప్పై మూడు బై రెండు చేస్తే మనకు సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. అంటే పదహారున్నర కుచ్చులు వస్తాయి. అంటే పదహారు కుచ్చుల తర్వాత ఒక చిన్న కుచ్చు అనేది వస్తుంది. ఇప్పుడు ఒక్కో ఫ్రిల్లు సైజు మళ్ళీ దీనికి టోటల్ క్లాత్ నూట యాభై by sixteen point five equal to ఎంత వస్తుంది చేసుకోవాలి. నూట యాభై బై పదహారు పాయింట్ ఐదు చేస్తే మనకు తొమ్మిది ఇంచులు అనేది వస్తుంది. నైన్ పాయింట్ జీరో అంటే తొమ్మిది ఇంచులు. ఒక్కో ఫ్రిల్ క్లాత్ తొమ్మిది ఇంచులు. ఈ మొత్తానికైతే ఫార్ములా ఇలా చేసుకోవాలి మనం. ఇలా చేసుకున్న తర్వాత మనం తీసుకునే క్లాత్కు ఏ సైజు ఫ్రిల్స్ అయితే బాగుంటాయి అనేది మనం సెట్ చేసుకొని ఆ దాని ప్రకారం మనకు ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నేను వన్ ఇంచు ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటున్నాను కాబట్టి వన్ ఇంచు ఫ్రిల్ యొక్క ఫార్ములా మనం తీసుకోవాలి. వన్ ఇంచు ఫ్రిల్ ఫార్ములా ముప్పై మూడు బై ఒకటి చేస్తే ముప్పై మూడు ఫ్రిల్స్ వచ్చాయి. అయితే ముప్పై మూడు ఫ్రిల్స్కు నూట యాభై మొత్తం క్లాత్ బై ముప్పై మూడు చేస్తే నాలుగు పాయింట్ ఐదు వచ్చింది. అంటే ఒక్కో క్లా ఒక్కో ఫ్రిల్ లెంత్ వచ్చేసి నాలుగు పాయింట్ ఐదు.
ఇప్పుడు క్లాత్ అయితే చూడండి, కొంచెం పువ్వులు లేకుంటే ఇలా నేను గోల్డ్ చేసి పెట్టాను.
ఇక్కడ నేను కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి చూపిస్తున్నాను.
ఇప్పుడు నాకు ఇలా పెట్టుకోండి,
మిషన్ దగ్గర పెట్టుకొని ఫస్ట్ మనం ఖర్చు కోసం వన్ ఇంచు వదులుకున్నాం.
చూడండి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ అయితే వన్ ఇంచు ఖర్చు కోసం వదులుకున్నాం చూడండి, వన్ ఇంచు అయితే మార్కింగ్ పెట్టాలి.
ఆ వన్ ఇంచుకు మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కో ఫ్రిల్ ఎంత మనకు one inch frills అప్పుడు ఎంత చూడండి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉంది క్లాత్.
తర్వాత ఇక్కడ వరకు కుట్టుకొని ఆపుతున్నాం. ఇప్పుడు మనము వన్ ఇంచు frills stitch చేస్తున్నాం కాబట్టి టోటల్గా ఫ్రిల్లు ఒక్కో ఫ్రిల్స్ నాలుగున్నర ఇంచులు క్లాత్ పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మనకి నాలుగున్నర ఇంచులు చూడండి, ఇక్కడికి నాలుగున్నర ఇంచు వరకు ఒక్కో ఫ్రిల్ సైజు మనకు ఇలా నాలుగున్నర ఇంచులు.
అంటే ఫో మనకు టేపులో ఇలా చూసుకోవాలి చూడండి, వన్ టూ త్రీ ఫోర్ ఫోర్లు ఉంటాయి కదా ఇంచెస్ ప్రకారం, అక్కడ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి.
మళ్ళీ ఫ్రిల్ లెంత్ ఎంత? వన్ ఇంచు.
అంటే అంత లెంత్ తీసుకున్నాం.
వన్ ఇంచ్ ఎక్కడ? ఇక్కడ.
తర్వాత ఫ్రిల్ సైజ్ ఎంత వన్ ఇంచు, అంటే వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి, ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి.
అంటే ఈ వన్ ఇంచు నుంచి నాలుగున్నర ఇంచుల వరకు ఈ రెండు పాయింట్ల వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని కుట్టు ఇలా పెట్టుకోండి చూడండి,
ఇప్పుడు ఆ వన్ ఇంచు మార్కుని ఈ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ మార్కును అనేది రెండింటిని కూడా కలుపుతూ ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి.
ఇలాగా ఇలాగా ఈ రెండు ఫ్రిల్స్ చూడండి, రెండు పాయింట్స్ కలిసినాయి కదా అలా.
ఇలా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి ఇలాగే అన్నీ కూడా చేయాలి.
మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఫ్రిల్ వెళ్తుంది కదా నాలుగున్నర ఇంచులు,
మళ్ళీ four point five inches cloth frill వచ్చేసి వన్ ఇంచు ఇలాగ మార్క్ పెట్టుకొని మనం నెక్స్ట్ది వచ్చేసి ఇలా రెండు మార్కింగ్లను కలుపుతూ కూడా ఫ్రిల్స్ అనేది పెట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా వస్తుంది.
మనకు కావాల్సింది వన్ ఇంచ్. మళ్ళీ ఈ రెండు పాయింట్లను మనం కలుపుకోవాలి ఇలా. చూడండి, వన్ ఇంచ్ ఫ్రిల్స్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ నాలుగున్నర ఇంచులు క్లాత్ లూజు, వన్ ఇంచు
అంటే టోటల్గా ఎంత రావాలి మనకు ముప్పై మూడు నడుము లూజు ప్లస్ రెండు ఇంచులు ఖర్చు, అంటే టోటల్గా మనకు ముప్పై ఐదు ఇంచులు అనేది లంగా ఫ్రిల్స్ అయితే వస్తాయి.
ఫ్రిల్ సైజు. ఈ రెండు పాయింట్స్ కలుపుకున్నామంటే కరెక్ట్గా మనకు వస్తుంది నాలుగున్నర వన్ ఇంచ్
ఈ ఫార్ములాతోనే పెట్టుకున్నారంటే మీకు ఒక్క దగ్గర కూడా ఎక్కువ తక్కువ అనేది రాదు. ప్లస్ మళ్ళీ మళ్ళీ విప్పి కుట్టే పని కూడా లేకుండా మీకు టైం అనేది బాగా సేవ్ అవుతుంది.
అలాగా. చూడండి, మనకు ఫ్రిల్స్ సైజ్ అనేది కరెక్ట్గా వస్తుంది.
చూడండి ఫ్రిల్లు చూడండి ఇలాగే హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ వన్ పాయింట్ ఫైవ్ ఇంచు కానీ ఏ దానికైనా ఇదే ఫార్ములా.
ఇది ఇంకా ఐరన్ చేసిన తర్వాత చూపిస్తాను. మనకి నాలుగున్నర వన్ ఇంచ్
ఒక్కసారి మీరు ఈ ఫార్ములా నోట్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఎప్పటికీ కూడా ఉంటుంది. ఏ చాలా టైం సేవ్ అనేది అవుతుంది.
ఇలాగ మొత్తం కూడా కుట్టేసుకోవాలి.
చూడండి ఇలాగే అన్నీ కూడా పెట్టుకుంటూ వచ్చాను. లాస్ట్లో కూడా ఉంది, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. వన్ ఇంచుకు ఒక మార్కు, ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కు. ఇలా ఫ్రిల్స్ అని పెట్టుకున్న తర్వాత నడుము సైజు పట్టి అనేది మనం వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇలా ఫ్రిల్స్ అన్ని పెట్టుకున్నాక ఒకసారి అయితే నీట్గా ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకున్నారంటే మీకు మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. కస్టమర్ మీకు క్లాత్ ఎంత ఇచ్చినా సరే, మూడు మీటర్లు ఇచ్చినా అడ్జస్ట్ చేయొచ్చు, నాలుగు ఇచ్చినా ఐదు ఇచ్చినా ఎంతైనా మనం ఇలా ఈ మెథడ్లో అయితే గేర్ అనేది పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవచ్చు.
చూడండి, ఇలాగా లాస్ట్లో వన్ ఇంచు మనం ఖర్చు కోసం అనేది వదులుకోవాల్సి ఉంటుంది. ఇలా అయిన తర్వాత మొత్తం కూడా ఐరన్ చేసేసుకున్నాను నీట్గా. ఇలా ఐరన్ చేసుకున్నామంటే మనకి లంగా అనేది ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఈ ఫార్ములాతో రోజుకు పది లంగా జాకెట్లైనా ఈజీగా కుట్టేయచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.